సిటీస్లో రోడ్ల మీద కూడా టాటా కార్లు తిరగడం తక్కువ అవుతుంటే మహీంద్రా పరుగులు పెట్టడం అనేది ఎక్కువగా కనపడుతోంది. ఇలా ఎందుకు జరిగింది అని చూస్తే మనకి ఫైనాన్షియల్ ట్రెండ్స్తో పాటు మన పర్సనల్ చాయిస్లు కూడా ఎలా ఉంటే బెటర్గా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. టాటా డౌన్ ట్రెండ్కి రెండు ముఖ్యమైన కారణాలు కనబడతాయి. ఒకటి, ప్రోడక్ట్ విషయంలోనూ సర్వీస్ విషయంలోనూ ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేకపోవటం. టాటా హ్యారియర్ అనే బ్రాండ్ని తీసుకొచ్చిన తర్వాత టాటా మీద విమర్శలు అమాంతం పెరిగినాయి. టాటా చెప్పిన ప్రామిస్ని నిలబెట్టుకోలేకపోతుంది, పూర్ సర్వీస్ ఉంది, మెయింటెనెన్స్ విషయంలో కస్టమర్స్కి ఇచ్చిన ప్రామిస్ని టాటా హోల్డ్ చేసుకోలేదు అనే ముద్రపడి మార్కెట్లో ఒక నెగిటివిటీ అనేది చాలా ర్యాపిడ్గా స్ప్రెడ్ అయింది. మరీ ముఖ్యంగా 2023 తర్వాత మొదలైన ఈ నెగిటివ్ బజ్ అండ్ ఇంపాక్ట్ గత రెండేళ్లుగా మార్కెట్ను చుట్టేసింది. ఇప్పుడు ఆ ఇంపాక్ట్ కనపడడం మొదలైంది. 20 to 25 lakh సెగ్మెంట్లో ఇప్పుడు మహీంద్రా సర్జ్ అనేది క్లియర్లీ విజిబుల్. మీకు XUV 700, Thar rocks లాంటి మోడల్స్తో మహీంద్రా టాటా పొటెన్షియల్ సెగ్మెంట్ని ఆక్యుపై చేసేసింది.